కొంతమంది సహోదరులు ఉంటారు, చెప్తారు, రండి మనతో కొంచెం అక్కడ దాకా పోయి వద్దాం, రా మనతో కూర్చుందాం, తాగుదాము, అది ఇది అనుకుంటారు. కానీ కొంతమంది చెప్తారు, నువ్వు తాగకున్నా పర్వాలేదు, కానీ నువ్వు మాతో వచ్చి కూర్చోవాడా అని చెప్తాం. కానీ మన హృదయం ఏం చెప్తుంది? అవును నేను తాగను కదా, ఏమవుతుంది, వాళ్ళతో కూర్చుంటాను కదా అని అనుకుంటాం. మన హృదయం మనకి చెప్తుంది ఇదంతా చేయడానికి. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఇదంతా ఒప్పుకోడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యంతో మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు కూడా హృదయంకి నచ్చింది ఒకవేళ చేస్తూ ఉంటే అది దేవునికి వ్యతిరేకంగా పని అవుతుంది. ఒకవేళ హృదయంకే నువ్వు లోబడుతూ ఉంటే దేవుడు నీ లైఫ్లో అద్భుతాలు చేయలేడు. ఒకవేళ నువ్వు హృదయం మాటని వింటూ ఉంటే దేవుడు నీతో కలిసి పని చేయలేడు. దేవుడు ఎప్పుడు నీతో కలిసి పని చేస్తాడంటే ఎప్పుడైతే నీ హృదయం ఆత్మ కలిసి పనిచేస్తాయి. ఎప్పుడైతే నీ ఆత్మ దేవుణ్ణి కోరుకుంటుందో, అలాగే నీ మనసు ఎప్పుడైతే దేవుణ్ణి కోరుకుంటాడో అప్పుడే దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. అప్పుడే దేవుడు నిన్ను వాడుకుంటాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కానీ కొన్నిసార్లు మనం చూస్తాం, మన ఆత్మ సిద్ధంగా ఉంటుంది, మన ఆత్మ రెడీగా ఉంటుంది దేవుని పని చేయడానికి. కానీ కొన్నిసార్లు మన మనసు ఇంకొకటి కోరుకుంటుంది. కానీ మన శరీరం ఏం చేస్తుంది అంటే మనసు మాట ఎక్కువ వినేస్తుంది. అందుకే మనం దేవుని దగ్గర నుంచి దూరం అయిపోతాం. మనకి రాబోయే ఆశీర్వాదాలు కూడా మనం పొడగొట్టుకుంటాం. ఎందుకంటే ఆత్మానుసారంగా కాకుండా మనము ఏం చేస్తాము అంటే హృదయంకి మనం లోబడతాం, హృదయం ఆశల్ని మనము నెరవేరుస్తాం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యంతో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దావీదుకి దేవుడు ఏర్పరచుకున్నాడు. దావీదుని దేవుడు ఏర్పరచుకొని దేవుడు ఆయనతో కలిసి అద్భుతాలు చేసిండు. దావీదుని దేవుడు వాడుకున్నాడు. ఎందుకు? ఎందుకంటే దావీదు ఆత్మ దేవుణ్ణి వెతుకుతుంది. దావీదు లోపల ఉన్న హృదయం కూడా దేవుణ్ణే వెతుకుతున్నాడు. దావీదు ఎప్పుడైతే కష్టము బాధ వచ్చినప్పుడు ఆయన హృదయము దేవుణ్ణి పిలుస్తుంది. దావీదు ఎప్పుడైతే ఒక్కడే కూర్చుంటాడో అప్పుడు ఒక్కడే ఆయన హృదయము పాటలు పాడుతుంది. ఆయన హృదయము దేవుణ్ణి గుర్తు చేస్తూ ఉంటుంది. అందుకే దేవుడు ఆయన హృదయంని చూసి దేవుడు ఆయనని ఏర్పరచుకున్నాడు. దావీదుకు ఉన్న ఆత్మ కూడా దేవునితో కనెక్ట్ అయి ఉంది, ఆయన హృదయం కూడా దేవునితో కనెక్ట్ అయి ఉన్నాడు. అందుకే దేవుడు ఆయనని వాడుకున్నాడు, అంత ఘనపరిచిండు దావీదుని. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. నువ్వు ఆత్మానుసారంగా నడుస్తున్నావా? హృదయమానుసారంగా నడుస్తున్నావా? హృదయమానుసారంగా నడిస్తే మనము దేవుణ్ణి సంతోషపెట్టలేము. ఆత్మానుసారంగా నడిస్తేనే దేవునికి సంతోష పెట్టగలుగుతాం. కానీ దావీదు ఆత్మ హృదయం రెండో దేవుణ్ణి స్తుతిస్తున్నాయి. కానీ మనకు అట్లా ఉండదు. మన హృదయము ఇంకొకటి చెప్తుంది, కానీ మన ఆత్మ ఇంకొకటి చెప్తుంది. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఆత్మానుసారంగా నడుస్తున్నావా? హృదయమనుసారంగా నడుస్తున్నావా? హృదయమనుసారంగా నడిస్తే సంతోషంని కోల్పోతాం, సమాధానంని కోల్పోతాం. అదే మనం ఆత్మానుసారంగా నడిస్తే సంతోషం మన దగ్గర ఉంటుంది, సమాధానం మన దగ్గర ఉంటుంది. దేవుడు మన తోడుంటాడు. ఆత్మానుసారంగా నడిస్తే ఎక్కడ పోయినా మనకి దేవుడు విజయమే విజయమే ఇస్తాడు. ఒకవేళ అదే మన పని మనసుకి నచ్చింది అంటే హృదయమనుసారంగా మనం చేస్తే అది దేవుని దగ్గర నుంచి మనకి దూరం చేసేస్తుంది. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోర వ్యాధి గలది, దీనికి మందే ఈ లోకంలో లేదు. ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. దావీదు ఆత్మ హృదయం రెండు కలిసి దేవునికి స్తుతిస్తున్నాయి. కానీ ఈరోజు మన ఆత్మ మనకి ఇంకొకటి చెప్తుంది, హృదయం ఇంకొకటి చెప్తుంది. మన ఆత్మ మన హృదయం రెండు కలిసి పనిచేస్తలేవు. అందుకే మనం ఆశీర్వాదాలని పొడగొట్టుకుంటూ ఉన్నాం. దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోర వ్యాధి గలది. దేవుని చిత్తంలో నడవాలని అనుకుంటే, దేవుడు మనతో పని చేయాలని అనుకుంటే మన హృదయము కూడా దేవుణ్ణే వెతకాల. మన హృదయము దేవుని సన్నిధిని కోరుకోవాలా. మన ఆత్మ హృదయం ఎప్పుడైతే కలిసి పనిచేస్తే అప్పుడు దేవుడు నిన్ను నన్ను కూడా వాడుకుంటాడు, అద్భుతాలు చేస్తాడు. దేవుడి వాక్యంతో మనతో మాట్లాడునుగాక. God bless you.